కొత్త ఆఫీస్ పత్తికొండ తయారైనంత వరకు ఇబ్బందులు తప్పవు. డిఎస్పీ ఆఫీస్ కొత్తది.
ఎక్కడ సార్?
ఫస్ట్ శాంక్షన్ అయితే ఎక్కడనే చెప్తాను. అంటే చావుకు ముందు ఎవరు స్టేట్మెంట్ రికార్డ్ చేసినా, అది పోలీస్ అధికారా లేకపోతే డాక్టరా లేకపోతే కామన్ మ్యాన్ అయినా సరే, ఎవరు రికార్డ్ చేసినా కూడా దాన్ని డైయింగ్ డిక్లరేషన్ కానీ తీసుకోవాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు చెప్తుంది. సో అతి అతి తక్కువ అంటే పీరియడ్ ఏదైతే చావుకు దగ్గర సమయంలో మన జొన్నగిరి ఎస్ఐ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు కాబట్టి, అతని చెప్తూ ఉంటే స్టేట్మెంట్ రికార్డ్ చేశారు కాబట్టి దాన్ని కూడా that can be considered as a dying declaration. ఈ 35 సంవత్సరాల నా సర్వీస్లో ఎక్కడా కూడా ఎలాంటి రాజకీయ ఒత్తిడులకు కానీ ఎలాంటి దీనికి లేకుండా కేవలం పోలీస్ ఇమేజ్ కోసమే ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. అయితే కొంతమంది, అందరూ అని చెప్పను నేను, so called self styled leaders అందరూ కూడా అసలు సంబంధమే లేదు. బొందిమడుగుల రమేష్ వాస్తవంగా గత 17 సంవత్సరాల నుంచి అత్యంత సన్నిహితంగా నాకు ఉంటాడు. ఏ రోజు కూడా అతను నా పైన అభిప్రాయ భేదాలు కూడా లేవు. మా సొంత కుటుంబ సభ్యుని కంటే కూడా ఎక్కువగా నన్ను భావించేవాడు. మొన్ననే జనవరి 1వ తారీఖు కూడా నా దగ్గరికి వచ్చి సన్మానం చేసి, అంటే శాలువ వేసి తర్వాత దండ వేసిపోవడం అనేది జరిగింది. ఏదైనా ఉంటే కూడా, సార్ మాకు ఏదైనా పొరపాటున మేము పిల్లలు ఏదైనా తప్పు చేస్తూ ఉంటే మాకు సూచనలు సలహాలు ఇవ్వండి అని చెప్పేసి అని చెప్తూ ఉండేవాడు. ఇదంతా గమనించకుండా కొంతమంది సెల్ఫ్ స్టైల్డ్ మెజారిటీ లీడర్లు ఎవరు కూడా ఆ విధంగా చేయడం లేదు. కొంతమంది లీడర్లు వీళ్ళంతా సెల్ఫ్ స్టైల్డ్ లీడర్లంతా కూడా మరి వాళ్ళకి ఏది మనసులో పెట్టుకున్నారో ఏమో తెలియదు, అనవసరంగా పత్తికొండ డిఎస్పీ వెంకటరామయ్య అని చెప్పేసి అని నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. పోలీస్ అధికారుల యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైనా సరే, ఇన్ని రోజులు ఎవరు తప్పు చేసినా కూడా సరే అని చెప్పేసి అని ఊరికనే ఉంటూ పట్టించుకోకుండా ఉండడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మా ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకొని అందరికీ కూడా నోటీసులు ఇస్తాను. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎవరెవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళందరిపైన కూడా కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని మీ పత్రికాముఖంగా చెప్తున్నాను. మీ పత్రికాముఖంగా కూడా ఒకసారి నా సెల్ తీసుకొని రండి. నేను ఓపెన్గా రమేష్ నాతో ఎంత సన్నిహితంగా ఉండేవాడు అనేది చెప్తాను. ఎందుకంటే చూస్తే మీరు ఆధారాలు చూస్తే కనీసం మీరైనా 10 మందికి పబ్లిక్ చెప్తారు.
చిన్నది అంటే చూడండి, జనవరి 1వ తారీఖు బొందిమడుగుల రమేష్ శాలువా తర్వాత గార్లాండ్ వేసి సన్మానిస్తూ, మొన్ననే రీసెంట్గా ఐ డ్రీమ్లో ఒక ఐటమ్ వస్తే, నా దానిపైన ఇంటర్వ్యూ వస్తే, ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, అంటే బుధవారం ఈ సంఘటన జరగకముందు జస్ట్ 4-5 రోజుల ముందు, మీరు కావాలంటే చూసుకోవచ్చు.
చూసాను, నేను ఉన్నాను సార్.
మా సార్ మహానుభావుడు, మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కుటుంబ సమేతంగా పిల్లా పాపలతో ప్రశాంతంగా జీవించాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ హృదయపూర్వక అభినందనలతో కృతజ్ఞత తెలుపుతున్నా అని చెప్పేసి అని ఇక మీకు చూడండి ఒకసారి, ఇది I dream దానిపైన అతను పెట్టింది చూడండి ఒకసారి, ఎవరైనా మొత్తం అందరికీ చూపిస్తున్నా.
మేము జనరల్ స్టోర్ ఉన్నాం సార్.
సో ఇంత సన్నిహితంగా ఉన్న ఒక నాయకుడు కొంతమందికి వారికి అవరోధంగా ఉన్నాడనో లేకపోతే ఇంకోటో లేదా వాస్తవాలు ఇంకా కూడా మీతో పంచుకోవాలి. నేను వాస్తవంగా ఈ ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో కొంత అపోహ ఉంది. ఆ అపోహ ఏమంటే కేసులు నిర్వీర్యం చేస్తున్నారని. అది వాస్తవం కాదు. అత్యున్నతమైన గౌరవంతో మంచి ఉద్దేశంతో ఎవరైతే దళితులకు అత్యాచారాలు వాళ్ళపైన చేస్తారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా ఉండాలన్న సదుద్దేశంతో 1989లో హరిజన గిరిజనులపైన జరిగే అత్యాచారాల చట్టం అనేది తీసుకొని రావడం జరిగింది. ఆ చట్టాన్ని ఎవరు నిర్వీర్యం చేయడం లేదు. కొంతమంది నాయకులు వారి స్వలాభం కోసము అనవసరంగా ఫాల్స్ కేసులు పెట్టిస్తూ ఉండి ఇప్పటికీ ఎంతో సదుద్దేశంతో పెట్టిన చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్న ఉద్దేశంతో ఏవైతే కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటాయో, ఏవైతే అన్నెసరిగా పెట్టుంటారో అట్లాంటివి పోలీస్ అధికారులు చాలామంది భయపడితే కూడా లేదు నువ్వైతే చేయగలవు ఈ కేసు, ఇది కాంప్లికేటెడ్ అని చెప్పేసి అని మా అధికారులంతా కూడా నా మీద ఉన్న గౌరవంతో వాస్తవమైతే ఛార్జ్షీట్ వేస్తారు, లేదంటే ఆ కేసు ఏదైతే తప్పుడు కేసు ఉంటే తప్పుడు కేసుగా విత్ సాక్ష్యాధారాలతో నేను చేసిన ప్రతి కేసుని ఎవరైనా సరే ఏ టైంలోనైనా సరే రివ్యూ చేసుకోవచ్చు. వాటన్నింటినీ కూడా మొత్తం అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి విత్ వీడియోగ్రాఫ్తో సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాతనే చేస్తున్నాము. అలాంటి సందర్భాల్లో కొంతమంది ఈ తప్పుడు కేసులు పెట్టి ఎవరైతే పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారో అలాంటి వారికి కొంత కంటగింపుగా నేను కనిపిస్తే కనిపించుండొచ్చు. మిగతా సమాజంలో నేను కూడా నేనేదో పైనుంచి ఊడిపడిన అగ్రవర్ణానికి సంబంధించిన వాడిని కాదు. వాస్తవంగా ఈ స్టేట్లోనే 5 జిల్లాల్లో నేను ఎస్టీకి సంబంధించిన వాడిని. 1950 రాజ్యాంగంలో నేను ఎస్సీకి సంబంధించిన కులానికి సంబంధించిన వాడిని, నేను బోయ వాల్మీకి తెగ సంబంధించిన వాడిని, అగ్రవర్ణాలు లేకపోతే ఏదో పైనుంచి ఊడిపడిన వాడిని కాదు. ఈ విధంగా పోలీసులు, నేను ముఖ్యంగా నాది కాకి జాతి, ఏ కులము ఏమి సంబంధం లేదు నాకు. ఈ కాకి జాతిలో అంటే పోలీసు శాఖలో ఉన్నంత వరకు పోలీసు శాఖ ఇమేజ్ని కాపాడడం కోసమే పనిచేస్తున్నాము. ఆ విధంగా ఎవరో ఒకరు పనిచేస్తుంటే అట్లాంటి వారి యొక్క మొరైల్ని డౌన్ చేస్తూ నిరాధారమైన ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను. వాళ్ళందరూ ఈ కేసులో ఎవరైతే నిరాధారమైన ఆరోపణలు చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రేపు చట్టపరమైన చర్యల్లో భాగంగా పరువు నష్టం దావా కానీ, ఇంకా ఏదైనా క్రిమినల్ కేసెస్ అంటే వివిధ వర్గాల మధ్య, గ్రూపుల మధ్య తగాదాలు పెట్టే విధంగా, రెచ్చిపోయే విధంగా ఎవరైనా రెచ్చగొట్టి ఉంటే అలాంటి వాళ్ళందరికీ కూడా చట్టపరమైన పరిధిలో నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వారు వచ్చి సమాధానం చెప్పవలసి ఉంటుంది. మేము సంతృప్తి చెందకపోతే ఖచ్చితంగా చట్ట పరిధిలో చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా కొంతమంది నిన్న చెప్పేటప్పుడు మన పత్తికొండకే సంబంధించిన ఒక వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, మైక్ ఉంది కదా అని చెప్పేసి అని ఆ గ్రామానికి సంబంధించిన మేము ఎంతో ఇప్పుడు కూడా మీకు చెప్పేటప్పుడు ఎవరైతే సంసారాలు పోతాయో అలాంటి వారి పేరు నేను చెప్పకుండా ఒక అమ్మాయిని వేధిస్తున్నాడని చెప్పాం. అలాంటి వారి పేర్లు గోప్యంగా ఉంచాలి. కానీ ఒక ఆయన చెప్తాడు, ఆయనకి మా దగ్గర ఉన్న కేసు వచ్చేసి కేవలం అమ్మాయిని వేధిస్తున్నాడని మా దగ్గర కేసు ఉంది. ఎక్కడ ముద్దాయి అమ్మాయి లవ్ చేసుకున్నారని చెప్పేసి అని దానిపైన రమేష్ అతను అని చెప్పేసి లవ్ చేసుకున్నారంటే ఆ సంసారం ఏం కావాలా, ఆ కుటుంబం ఏం గతి కావాలా? నోరుంది కదా అని చెప్పేసి ఏ విధంగా ఆ విధంగా మాట్లాడితే ఆ కుటుంబ పరువు ఏం కావాలా, ఆ కుటుంబాల పరిస్థితి ఏమి? ఈ పిల్లోడు అబ్బాయి రమేష్ ఎంతో సదుద్దేశంతో అమ్మాయిలను వేధించకూడదని చెప్పేసి అని మా దగ్గరకు వచ్చి వస్తే మా అదే తుగ్గలి పోలీస్ స్టేషన్లో అబ్బాయి పైన అమ్మాయిలను వేధిస్తున్నందుకు ఒక కేసు నమోదు చేయడం జరిగింది. చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోవడం జరిగింది. కానీ ఒక ఆయన చెప్తాడు, ఈ తాలూకాలోనే ఉంటూ ఈ ఊర్లోనే ఉంటూ ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు లవ్ చేసుకున్నారంట. ఒక మ్యారీడ్ లేడీ పక్క వాడిని లవ్ చేసిందని చెప్పేసి అని ఎటువంటి ఆధారాలు లేకుండా ఏ విధంగా ఆ విధంగా చెప్తాడండి? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఈ సెల్ఫ్ స్టైల్డ్ లీడర్లందరూ కూడా మాట్లాడేటప్పుడు మైక్ ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్ని డిమోరలైజ్ చేయాలని చూస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పేసి అని మీ పత్రికాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీరు కూడా విస్తృతంగా ఇది ప్రచారం చేయండి. నా ఇంటెగ్రిటీ అనేది ఎవరు కూడా పేరు పెట్టే పరిస్థితి అనేది ఏ రోజైనా వచ్చిందంటే ఆ రోజు నేను ఖచ్చితంగా ఏదైనా ఆధారాలతో ఎవరైనా నిరూపిస్తాను. ఖచ్చితంగా నేను I will quit this department. నేను ఎంతో సదుద్దేశంతో ఉన్నతమైన ఆశయాలతో పోలీస్ డిపార్ట్మెంట్లో నేను పనిచేస్తున్నాను. ఆ ఉన్నతమైన ఆశయాలు ఏ రోజైతే నిర్వీర్యం చేసే పరిస్థితి అనేది వస్తుందో నేను డిపార్ట్మెంట్లో కూడా ఉండనని చెప్పేసి నేను చెప్తున్నాను. గత నెల 30వ తారీఖున బొందిమడుగుల గ్రామానికి చెందిన టిఎం రమేష్ ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు అబ్బాయి. ఈ అబ్బాయి రోజు యథావిధిగా ఈవినింగ్ వాక్ చేస్తూ బొందిమడుగుల గ్రామం నుంచి నున్సాల గ్రామము ఏ రోడ్డు అయితే ఉందో అది తార్ రోడ్డు, ఆ తార్ రోడ్డు మీద వాకింగ్ చేసుకుంటూ సుమారు 1.8 కిలోమీటర్లు పోయేటప్పటికీ ఈ బొందిమడుగుల గ్రామానికే చెందిన షేక్ సుబాన్ వలీ ఇంకా మొత్తం 11 మంది కలిసి ఈ బొందిమడుగుల రమేష్ని వెనక వైపు నుంచి ఈవినింగ్ వాక్ చేస్తున్న రమేష్ని వెనక వైపు నుంచి ట్రాక్టర్తో గుద్దించడం జరిగింది. అతను ట్రాక్టర్తో గుద్దించిన వెంటనే ఇమ్మీడియట్గా ట్రాక్టర్తో పాటు కింద రోడ్డు పక్కనే కోపు గుంత అంటారు, ఆ గుంతలో పడడం జరిగింది. కింద పడిన వ్యక్తిని ఇమ్మీడియట్గా అక్కడున్న ఒక రాయితోనూ తర్వాత ఒక రాడుతోనూ కొట్టి ఆ హత్యా ప్రయత్నం చేస్తూ ఉండగానే అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు కూడా డీలర్ రంగస్వామి, తర్వాత ఫోటోల రంగస్వామి అని చెప్పేసి అంటే వడ్డీ రంగస్వామి, కమ్మరి ఆచార్య రంగస్వామి, వీళ్ళిద్దరు కూడా చూసి రే ఎవర్రా ఏం చేస్తున్నారని చెప్పేసి అనేటప్పటికే అందరూ గ్రామస్తులే కాబట్టి వాళ్ళిద్దరిని చూసి ఈ ముద్దాయిలందరూ కూడా అప్పటికప్పుడు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దీనిపైన మన జొన్నగిరి ఎస్ఐ గారు, మల్లికార్జున ఎస్ఐ గారు తుగ్గలి ఇన్ఛార్జ్గా ఉన్నందువలన ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇతను కర్నూలు ఆసుపత్రికి చేర్చినారని చెప్పేసి అని మల్లికార్జున ఎస్ఐ గారు బయలుదేరిపోవడం జరిగింది. సో ఇది జరిగిన వెంటనే ఇమ్మీడియట్గా ఈ రంగస్వామి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఈ బొందిమడుగుల రమేష్ని వారి బంధువులందరూ కూడా కర్నూలు జనరల్ ఆసుపత్రిలో చేర్పించి ఇనీషియల్ స్టేజ్లో మంచి వైద్యం కోసం అని చెప్పేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ మౌర్య హాస్పిటల్ అని చెప్పేసి అక్కడ ఆ చికిత్స పొందుతూ అతను ఈ గాయాల వలన కోలుకోలేక చనిపోవడం అనేది జరిగింది. సో వెంటనే ఇమ్మీడియట్గా ఆ డెత్ అనేది ఆ రోజు 31వ తారీఖు ఉదయం అరౌండ్ 9:10 ఆ టైంలో చనిపోయాడన్న సమాచారాన్ని తీసుకున్న వెంటనే మరి తిరిగి జొన్నగిరి ఎస్ఐ గారు దాన్ని హత్యానేరం కింద నమోదు చేసి కేసుని ఆల్టర్ చేయడం జరిగింది. సో వెంటనే ఈ కేసులో ఈ బొందిమడుగుల రమేష్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంగా దర్యాప్తు అధికారిగా మన గౌరవ కర్నూలు ఎస్పీ గారు నన్ను నియమించడం జరిగింది. ఎందుకంటే సేమ్ సబ్ డివిజన్లో జరిగింది కాబట్టి గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసులో దర్యాప్తు చేస్తూ వివిధ సాక్షుల్ని, అంటే ప్రత్యక్ష సాక్షుల్ని అందరినీ విచారించిన తర్వాత ఈ బొందిమడుగుల రమేష్ హత్యకు గల కారణాలను పరిశీలిస్తే బొందిమడుగుల రమేష్ ఇటీవల రీసెంట్గా ఒక అమ్మాయిని ముద్దాయిల్లో ఒక వ్యక్తి వేధిస్తున్నాడన్న విషయం పైన భవిష్యత్తులో ఎవరికి ఇలాంటివన్నీ జరగకూడదు, అమ్మాయిలను ఎవరు వేధించినా సరే వాళ్ళు శిక్షించబడాలని చెప్పేసి అని ఆ అమ్మాయి తరపున వారి బంధువులకందరికీ సపోర్ట్ చేస్తూ అతను ప్రోద్బలంతోనే ఈ అమ్మాయికి సంబంధించిన వేధించబడిన అమ్మాయికి సంబంధించిన వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడం జరిగిందని చెప్పేసి అని రమేష్ పైన కక్ష పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా దాన్ని కొద్ది రోజుల ముందే గొల్ల సరోజమ్మ అని చెప్పేసి అని ఆమె స్థలానికి సంబంధించిన విషయంలో సేమ్ ముద్దాయిలకు సంబంధించిన వాళ్ళు గోడ కట్టుకొని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని చెప్పేసి అని ఆ గోడను తీసివేయించడమే కాకుండా అందులో వీళ్ళకు కూడా ఈ గొల్ల సరోజమ్మ, సలీంద్ర సరోజమ్మ అని చెప్పేసి ఆమెకు సంబంధించిన స్థలాన్ని కూడా సగం సగము, అంటే ముద్దాయిలకు సగము ఆమెకు సగము కూడా ఇప్పించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఒకరోజు ముందు, అంటే ఈ హత్యకు ఒకరోజు ముందు బొందిమడుగుల గ్రామానికి హామ్లెట్ అయిన లింగనేందొడ్డి ఏదైతే ఉందో ఆ లింగనేందొడ్డి గ్రామానికి సంబంధించిన ఒక ముస్లిం వర్గానికి సంబంధించిన ముద్దాయి, అతను కూడా ముద్దాయి కావడం జరిగింది. అతనికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో అదే గ్రామానికి సంబంధించిన ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి ఇద్దరి మధ్య వివాదం ఉంటే దాన్ని కొలిపించడం జరిగింది. అందులో సుమారు 2 ఎకరాలు ఈ ముస్లిం వ్యక్తి దగ్గర నుంచి ఈ ఎస్సీ వ్యక్తికి వస్తుందని చెప్పేసి అని ఆ కొలతలు వేయించడం జరిగింది. ఈ 3 కారణాలు వీరు మనసులో ఉంచుకొని ప్రతి దాంట్లో కూడా మాకు అడ్డం తగులుతున్నాడు, మా పైన కేసులు నమోదు చేయిస్తున్నాడు, మా ఆస్తులను కూడా మొత్తం అంతా కూడా పనిచేస్తున్నాడు అని చెప్పేసి అని ఇతనిపైన వ్యక్తిగతమైన కక్ష పెంచుకొని, సో ఇక ఇతన్ని కడతీర్చకపోతే మా ఎదుగుదల ఉండదని చెప్పేసి అని వీళ్ళందరూ కూడా దుర్మార్గంగా కిరాతకంగా ముందే ఆలోచన చేసుకొని లింగనేందొడ్డి గ్రామస్తుడైన ఎవరైతే మౌలాలి ఉన్నాడో అతని ప్రోద్బలంతో వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, మొత్తము 11 మంది వ్యక్తులు. వాస్తవంగా లాలు లాలు అనే వ్యక్తి పైన 2 సార్లు అది చెప్పడం జరిగింది ఎఫ్ఐఆర్లోన. అందుకని వాస్తవంగా ఎఫ్ఐఆర్లో 13 మంది ముద్దాయిలు ఉన్నప్పటికీ కూడా 12 మంది ముద్దాయిలే పార్టిసిపేట్ చేశారని చెప్పేసి అని తేల్చడం జరిగింది. అంతేకాకుండా బొందిమడుగుల గ్రామానికి ఆమ్లెట్ గ్రామమైన లింగనేందుడికి సంబంధించిన మౌలాలి ఈ వ్యక్తులనంతా కూడా కుట్ర పన్ని ప్రోత్సహించి నాకు కూడా అన్యాయం చేశాడు కాబట్టి మీరు ఏదో విధంగా కడతీర్చండి అని చెప్పేసి అని ఈ ప్రేరేపణ చేయడం వలన వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా అతనిపైన దాడి చేసి ట్రాక్టర్తో గుద్దించడమే కాకుండా తమ చేతిలో ఉన్న రాడ్లు తర్వాత రాళ్లతో కొట్టి అతన్ని హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. హత్యా ప్రయత్నం జరిగిన తర్వాత ఆసుపత్రిలో అతను చికిత్స పోతూ చనిపోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈరోజు రాతన గ్రామం దగ్గర చెరువు కట్ట దగ్గర ఏదైతే ఉందో ఆ చెరువు కట్ట దగ్గర 12 మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా వారిచ్చిన సమాచారం మేరకు నేర స్థలంలో ఉన్న ఆధారాలే కాకుండా వారిచ్చిన సమాచారం మేరకు ఇంకా ఒక ఇద్దరి దగ్గర 2 రాడ్లు ఉంటే ఆ 2 రాడ్లు కూడా మన ఈ చందోలి క్రాస్ అంటాం, పెండేకల్ ఆర్ఎస్ బోర్డు ఉంటుంది అక్కడ. ఆ Pendekal RS cross, Chandoli cross, అది యాక్చువల్గా చందోలి క్రాస్ అంటారు ఎక్కువగా మన పత్తికొండలోన. అక్కడ మోరి కింద అంటే బ్రిడ్జ్ కింద పడవేసి ఉంటే వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. సో వీళ్ళందరినీ కూడా నేరం చేసినారని చెప్పేసి అని నిర్ధారించిన తర్వాత సాక్ష్యాలు ఆధారాలన్నీ సేకరించిన తర్వాత వీళ్ళందరినీ కూడా న్యాయస్థానం ముందు ఇప్పుడు ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ నిమిత్తము అన్ని రికార్డ్స్ అన్ని తయారు చేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్ మేము వారిని జ్యుడిషియల్ కస్టడీకి అనేది పంపించడం జరుగుతుంది.
రమేష్ మరణం.